హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి Bhuvaneswari Cut Peices దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. Shop number one thirty five A, first floor, Vaishnavi complex అండి. అలాగే వీళ్ళ దగ్గర మనకి కట్ పీసెస్ ఉంటాయి, కట్ శారీస్ ఉంటాయి, ఫుల్ శారీస్ ఉంటాయి, మిస్ప్రింట్ శారీస్ ఉంటాయి, బెనారస్ శారీస్, పట్టు శారీస్ కలెక్షన్, చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు, షాప్ విజిట్ చేయొచ్చు. లేదు మాకు కొరియర్ ఫెసిలిటీ కావాలి అంటే కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. మీకు ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇవి ఫోర్ నుండి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ అయితే ఉంటాయి. కాస్ట్ వచ్చేటప్పటికి one ninety nine only, shipping extra. మనకి టిష్యూ వచ్చింది, పట్టు వచ్చింది, బ్రోకెడ్ వచ్చింది, అన్ని స్టైల్స్ వచ్చాయండి. చందేరి వచ్చింది. మోస్ట్లీ ఆర్గంజా టిష్యూనే ఎక్కువ ఉన్నాయండి. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది చూడండి.
కొన్ని కొన్ని షేడ్స్ తేడా పడుతున్నాయి మేడం.
కొన్ని కొన్ని షేడ్స్ ఏంటంటే వీడియోకి రియాలిటీకి కంపల్సరిగా లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్ అయితే వస్తుంది.
ఈ షేడ్ తేడా వస్తుంది.
ఇదైతే పళ్ళు పాటు కూడా వచ్చిందండి. మీకు ఏంటంటే హ్యాపీగా యోక్ పార్ట్కి ఇలాంటి వాటికి కూడా సెట్ చేసుకోవచ్చు.
పళ్ళు, బ్లౌజ్,
ఓవరాల్గా ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగుందో బిట్.
ఒక నిమిషం. ఇది కలర్ బోర్డర్ స్టైల్.
మంచి పెద్ద బోర్డర్ అయితే వచ్చింది. లాంగ్ ఫ్రాక్ అయితే డిజైన్ చేయించుకోవడానికి హైలైట్ ఉంటుంది. ప్రైస్ వైజ్ కూడా very very reasonable, one ninety nine only, shipping extra. Next one అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదైతే హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే వచ్చిందండి. Pink and royal blue colour combination. మనకంతా రాయల్ బ్లూనే ఉందండి.
అంతా రాయల్ బ్లూ ఎక్కువ వస్తుందండి.
ఓకే, పింక్ పళ్ళు వచ్చేసింది అంతేనా? ఓకే, మనకి అంతా రాయల్ బ్లూ వచ్చింది. దట్టు మనకి రిచ్ పళ్ళు కూడా వచ్చిందండి. లంగావోణి స్టైల్లో ఉంది, లంగావోణి స్టైల్లో ఉంది.
లంగా ఓణి స్టైల్లో ఉంటుంది. ఇది వచ్చేసి blouse
బట్ blouse వచ్చేసింది. ఓకే, బట్ లెంత్ మాత్రం కొంచెం తక్కువ ఉంది.
four and half
four and half length మాత్రమే ఉంది. శారీకి మాత్రం యూస్ కాదు, శారీకి యూజ్ అయిద్దా అని అడుగుతున్నారు కదా, అందుకే అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. ఏదన్నా నచ్చితే డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంది కదా, మీరు డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. మంచి గ్రే కలర్కి కింద వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్. కలర్ అయితే ఇది కూడా సూపర్గా ఉందండి. ఆర్గంజా వచ్చింది. Next one Organza Kanchi border, tissue material అండి, organza tissue.
organza fancy.
And next one చూసేద్దాం. వైలెట్ కలర్కి రెడ్ కలర్ బార్డర్, ఇది కూడా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి మనకి only one ninety nine, shipping extra. Single కావాలి అనుకుంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ ఆర్గంజా అండి. ఆర్గంజా టిష్యూ, మనకి కింద కంచి బార్డర్, గ్రే కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. మనకి వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే ఉందండి. ఇదైతే హల్దీ ఫంక్షన్స్కి ఎక్స్పెషల్లీ చాలా బాగుంటుంది. మంచి ఎల్లో కలర్ అనమాట, లైట్ పేల్ ఎల్లో కదా, పేల్ ఎల్లో వస్తుంది కలర్ అయితే. ఇది కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా.
ఇది జకార్డ్ టిష్యూ అండి. జకార్డ్లోనే మనకి టిష్యూ స్టైల్ అయితే వస్తుంది, హ్యాండ్లూమ్ స్టైల్ వస్తుంది అనమాట. అంతా వీవింగ్ జెరీ అండి, ప్రింటింగ్ కాదు, మొత్తం వీవింగ్ జెరీనే. దట్టు చిన్న బోర్డర్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా వన్ నైంటీ నైన్ ఓన్లీ అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం.
One second.
Price wise కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, మంచి నావీ బ్లూ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి సాఫ్ట్ ఆర్గంజా, ఆర్గంజాలో కూడా సాఫ్ట్ ఆర్గంజా. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. మంచి స్కై బ్లూ కలర్ అండి. అసలు ఇదైతే చాలా చాలా బాగుంది, మంచి స్టైలిష్ లుక్ అయితే ఉంది. ఈవెన్ డ్రెస్ ఏదన్నా డిజైన్ చేయించుకున్నా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇదేంటండి మెటీరియల్?
ఫ్యాన్సీ అండి.
ఫ్యాన్సీ వస్తుంది. ఫ్యాన్సీ మనకి ఏంటంటే బ్లాక్ ప్రింటింగ్ డిజైన్స్ అనమాట. అండ్ ఇది టెంపుల్ బోర్డర్ టైప్లో అయితే వచ్చింది. ఇవన్నీ డ్రెస్సెస్ పర్పస్ అయితే మంచి యూజ్ అండి.
ఆర్గంజా బిగ్ బార్డర్
ఆర్గంజా అండి, Kanchi border, contrast dupatta set చేసుకుంటే చాలా హైలైట్ ఉంటుంది. నెక్స్ట్ వన్ స్కై బ్లూ, ఇది రత్నావళి గ్రీన్ కలర్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్. ఇది కూడా అంతే, ఫోర్ వన్ ఫోర్ నుండి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ అయితే ఉన్నాయి. మీరు అలా కూడా డ్రెస్ ఏదన్నా డిజైన్ చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. అండ్ లెహెంగాస్కి కూడా సెట్ అవుతాయండి. ఫోర్ మీటర్స్ వస్తే మనకి అప్రాక్సిమేట్గా లెహెంగాకి చాలా బాగుంటుంది. లెహెంగా డిజైన్ చేయించేసుకొని contrast blouse, contrast dupatta set చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మస్టర్డ్ కలర్, మస్టర్డ్ కలర్కి సిల్వర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఇందాక చూసాం కదా జెకార్డ్లోనే సెల్ఫ్ జెకార్డ్ డిజైన్స్ అండి. బేబీ పింక్ కలర్ చందేరి వచ్చిందండి ఇదైతే. ఇదైతే పైతానీ స్టైల్ అయితే వస్తుంది. బేబీ పింక్ కలర్కి లైట్ బేబీ పింక్ కలర్కి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్. ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుందండి. ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగుందో, చాలా హైలైట్ ఉంటుంది, క్లాస్గా కూడా ఉంటుంది. పిల్లలకి లెహంగా అది డిజైన్ చేయించిన బాగుంటుంది.
లెహంగాస్ బాగుంటుంది.
నెక్స్ట్ వన్ చూపించేసారా. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా షాప్ విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి shop number one thirty five A Bhuvaneswari cut pieces, Vaishnavi కాంప్లెక్స్లో ఉంది. ఆపోజిట్ మీకు బెస్ట్ ప్రైస్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా కూడా విజిట్ చేసి కావాల్సినవి బై చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి very very reasonable, one ninety nine only, shipping extra. And అన్నీ చాలా బాగున్నాయండి, పర్టికులర్గా ఒకటని కాదు, అన్నీ చాలా బాగున్నాయి. దేనికదే బాగుంది, ఇది బాగుంది ఇది బాగాలేదని లేదు. పిల్లలకి లెహెంగాస్కి కానీ లాంగ్ ఫ్రాక్స్కి కానీ క్రాప్ టాప్స్కి కానీ దేనికైనా సెట్ చేసుకోవచ్చు. That reasonable price. Price వచ్చేటప్పటికి అందరికీ ఫ్రెండ్లీ బడ్జెట్ కాస్ట్ అయితే వస్తున్నాయి మన భువనేశ్వరి కట్ పీసెస్లో. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా విజిట్ చేసి అయినా తీసుకోవచ్చు. అండ్ ఇది కూడా బాగుందండి.
బాగుంటుంది, కుట్టించుకో చాలా
మీకంతా కుట్టించుకుంటే ఏంటంటే ఇలాంటివి చూసే కన్నా కూడా డైరెక్ట్ కుట్టించుకుంటే హైలైట్ ఉంటాయి. మీరు డ్రెస్ అది డిజైన్ చేయించుకుంటే చాలా బాగుంటాయండి. మెత్తగా ఉన్నాయి క్లాతులు, రఫ్ ఏం లేదు.
Last one.
Last one. Okay, ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.